Hi, hello, welcome back to JERM-SERIES YouTube channel. మానవ శరీరంలో దాగిన అసాధ్యమైన నిజాలు మీకు తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. మీ మెదడును వణికించే ఇరవై ఐదు వింత నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, గుండె రోజుకి ఒక లక్ష సార్లు మోగుతుంది. మన గుండె ఎప్పటికీ ఆగకుండా పనిచేస్తూ ఉంటుంది. ఇది రోజుకి సుమారు లక్ష సార్లు మోగుతూ రక్తాన్ని శరీరం మొత్తం పంపుతుంది. ఇది మన శరీరం ఎప్పటికీ బ్రతికేలా చేసే ప్రధాన భాగం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మన చర్మం జీవితంలో నాలుగు వందల సార్లు మారుతుంది. మన చర్మం ప్రతిదినం పాత సెల్స్ను తొలగించి కొత్త సెల్స్ను పుట్టిస్తుంది. మొత్తం జీవితంలో మన చర్మం నాలుగు వందల సార్లు పునరుత్పత్తి అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మెదడు ఇరవై శాతం శక్తినే వాడుతుంది. చాలామంది అనుకునేలా మన మెదడు మొత్తం పనిచేయదు. ఇది కొంత శాతం మాత్రమే వాడుతుంది. మిగతా భాగం ఎమర్జెన్సీ కోసం స్టోర్లో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, కలల సమయంలో శరీరం అచేతనంగా మారుతుంది. మనం కలలు చూస్తున్నప్పుడు శరీరం నిజంగా కదలకుండా ప్యారలైజ్లా మారుతుంది. ఇది మనం కలలో చేసే చర్యలు నిజంగా జరగకుండా ఆపుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, నోరు రోజుకి ఒక లీటర్ లాలాజలం తయారు చేస్తుంది. లాలాజలం మనం తినే ఆహారాన్ని జీర్ణించేందుకు సహాయపడుతుంది. ఇది శరీరానికి తేమను కాపాడుతుంది మరియు శుభ్రంగా ఉంచుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఆడవారి హృదయ వేగం ఎక్కువగా ఉంటుంది. శరీరపు నిర్మాణం, హార్మోన్లు వలన మహిళల గుండె వేగం సగటు పురుషుల కన్నా ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, చొక్కా ఏడు సార్లు మడత పెడితే చంద్రుడి దాకా వెళ్తుంది. ఇది ఒక విజ్ఞాన సంబంధిత అంచనా. చిన్న వస్తువును ఎన్నిసార్లు మడత పెట్టినా అది రెండింతలు కాగలదు. ఇది ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అనే కాన్సెప్ట్. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన కళ్ళు ఐదు వందల డెబ్బై ఆరు మెగాపిక్సెల్ కెమెరా లాంటివి. మన కళ్ళలో ఉన్న రిసెప్టర్స్ చాలా స్పష్టతతో చూడగలవు. వాటి సామర్థ్యం ఒక హై ఎండ్ కెమెరా కన్నా ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఒత్తిడిలో శరీరం వాసన మార్చుతుంది. మనం టెన్షన్లో ఉన్నప్పుడు కొన్ని రసాయనాలు విడుదలై శరీరం నుంచి వేరే రకమైన వాసన వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, చెవులు, ముక్కు జీవితాంతం పెరుగుతూ ఉంటాయి. ఇవి మామూలు కణాలతో కాకుండా కార్టిలేజ్తో ముడిపడి ఉంటాయి. వాటి పెరుగుదల ఆగదు.
ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, మెదడు ఎక్కువ ఆక్సిజన్ను వాడుతుంది. మన శరీరంలో ఉండే మొత్తం ఆక్సిజన్లో సుమారు ట్వంటీ పర్సెంట్ని మన మెదడు ఉపయోగిస్తుంది. ఎందుకంటే మెదడు ప్రతి సెకండ్ విశ్లేషణ, ఆలోచన, గుర్తు, చలనం వంటి పనులు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, ప్రేమలో గుండె వేగం మారుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు గుండె వేగం ఎక్కువగా అవుతుంది. కారణం మన శరీరంలో డొపమైన్, ఆక్సిటోసిన్ వంటి హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి గుండె వేగాన్ని పెంచుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, నిద్రలో మెదడు శక్తివంతంగా పనిచేస్తుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు మెదడు విశ్రాంతిలో ఉండదని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి అది రోజంతా కలిగిన జ్ఞాపకాలను ప్రాసెస్ చేస్తూ చాలా శక్తిని ఉపయోగిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, కణాలు ప్రతి ఏడు సంవత్సరాలకు మారుతాయి. మన శరీరంలోని చాలా కణాలు కొన్ని రోజుల్లోనో, నెలల్లోనో, సంవత్సరాల్లోనో మారిపోతూ ఉంటాయి. శరీరం పూర్తిగా కొత్తగా మారడానికి సగటుగా ఏడు సంవత్సరాలు పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, లివర్ మళ్ళీ పెరగగలదు. మన శరీరంలో ఒకే ఒక అవయవం లివర్. దీన్ని కోస్తే కూడా అది మళ్ళీ పూర్వస్థితికి తిరిగి పెరిగిపోతుంది. అందుకే లివర్ ట్రాన్స్ప్లాంట్లో ఇది ప్రధానంగా ఉపయోగిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, తెలుపు రక్త కణాలు శరీర రక్షణ చేస్తాయి. ఇవి మన శరీరానికి వ్యాధులు, వైరస్, బ్యాక్టీరియాల నుంచి రక్షిస్తాయి. ఇవి మన రక్షణ సైనికుల్లా పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, శరీరంలో మంచినే చేసే బ్యాక్టీరియా లక్షల్లో ఉంటాయి. మన శరీరంలో దాదాపు వంద ట్రిలియన్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది చాలా వరకు శరీరానికి మంచి చేస్తాయి, జీర్ణక్రియలో సహాయం చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, మూత్రం పట్టేస్తే విష పదార్థాలు పెరుగుతాయి. మూత్రం శరీరం నుంచి వ్యర్థ పదార్థాలను బయటకు పంపుతుంది. దీన్ని ఎక్కువసేపు ఆపేస్తే అవే విషంగా మారి కిడ్నీకి హాని కలిగించవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, మెదడు విద్యుత్ తరంగాలు ఉత్పత్తి చేస్తుంది. మెదడులో నాడీ కణాల మధ్యలో విద్యుత్ సంకేతాలు మారిపోతుంటాయి. వీటిని ఈఈజీ అనే మెషిన్తో గుర్తించవచ్చు. మెదడు ఒక చిన్న విద్యుత్ ప్లాంట్ లాంటిది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, నవ్వితే ఎండార్ఫిన్లు విడుదలవుతాయి. మనం హాయిగా నవ్వినప్పుడు శరీరంలో ఎండార్ఫిన్లు అనే సహజంగా వచ్చే రసాయనాలు విడుదలవుతాయి. ఇవి మనకు రిలీఫ్, ఆనందాన్ని కలిగిస్తాయి. ఇవే natural pain killers. Fact number twenty one, కడుపు ఆమ్లం బ్లేడును కూడా కరిగిస్తుంది. మన కడుపులో ఉండే హైడ్రోక్లోరిక్ యాసిడ్ చాలా బలమైంది. దీని పీహెచ్ స్థాయి ఒకటి పాయింట్ జీరో నుంచి రెండు పాయింట్ జీరో వరకు ఉంటుంది. ఇది స్టీల్ను కాదు కానీ రక్తం లేని పదార్థాలను కరిగించగలదు.
Fact number twenty two. నిద్రలో మెదడు అప్రమత్తంగా ఉంటుంది. మనం లోతైన నిద్రలో ఉన్న మన మెదడు పరిసరాలను సిగ్నల్స్తో గమనిస్తూ ఉంటుంది. ఆకస్మిక శబ్దం వచ్చినా మిమ్మల్ని వెంటనే లేపుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ త్రీ. నిద్రలేమి బరువు పెరగడానికి కారణం. నిద్ర తక్కువైతే లెప్టిన్ అనే హార్మోన్ తగ్గిపోతుంది. ఇది ఆకలిని నియంత్రించేది. అలాగే గ్రెలిన్ పెరిగి ఎక్కువ ఆకలిని కలిగిస్తుంది. ఫలితంగా బరువు పెరుగుతారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్. మెదడును రక్షించేందుకు స్కల్ ఉండదు. దాని చుట్టూ పది పరిమితులతో కవచం ఉంటుంది. మెదడును తల బోన్లతో పాటు తలపాల రసాయనాలు, మెదడు ద్రవం, నరాల చట్రం లాంటి అంశాలు రక్షిస్తుంటాయి. ఇవే దెబ్బల నుంచి మన మెదడును కాపాడుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫైవ్. మరణించిన తర్వాత కొన్ని అవయవాలు పనిచేస్తుంటాయి. శరీరం పూర్తిగా చనిపోయినా గోళ్ళు, వెంట్రుకలు కొన్ని గంటల పాటు పెరుగుతున్నట్టు కనిపిస్తాయి. నిజానికి ఇది శరీరంలో నీరు తగ్గడం వల్ల చర్మం సంకోచించడం వలన కనబడుతుంది.
ఇవన్నీ విని మీరు కూడా షాక్ అయి ఉంటారు కదా. ఇంకెన్నో ఆశ్చర్యపరిచే నిజాల కోసం మా ఛానల్ను Subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. మీరు మిస్ కావద్దు. అలాగే మీకు బాగా నచ్చిన ఫ్యాక్ట్ ఏదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching. Have a nice day.